అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. ఈరోజు మనం ఉసిరికాయతో రసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. సీజనల్గా దొరికే ఈ ఉసిరికాయలని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు వంటి సమస్యలు రాకుండా ఉంటాయండి. ఎంతో కమ్మగా ఉండే హెల్దీ అయిన ఉసిరికాయ రసాన్ని ఏ విధంగా చేయాలో చూసేద్దాం రండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉసిరికాయలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఉసిరికాయలోని పిక్కను తీసివేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ మిరియాలని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ ధనియాలని, 2 బాగా పండిన మీడియం సైజ్ టమోటాలను కూడా వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ పై చిన్న కుక్కర్ని పెట్టుకుని అందులో టీ గ్లాస్ కందిపప్పును వేసి వేయించుకోవాలి. పప్పును వండేటప్పుడు ఇలా వేయించుకుంటే పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. పప్పు వేగిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుని శుభ్రం చేసుకోవాలి. శుభ్రంగా కడిగిన పప్పులో ఒక గ్లాసు పప్పుకి 3 గ్లాసులు వాటర్ను వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని 4 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న 4 వెల్లుల్లి రెమ్మల్ని, హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని రెండింటిని వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగుతున్నప్పుడు కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. పోపు వేగుతున్నప్పుడు ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉసిరికాయ పేస్ట్ని ఆయిల్లో మగ్గించుకుందామండి. ఉసిరికాయ, టమాటా రెండు పచ్చివే మనం మిక్సీ ఆడుకున్నాం కదండి. అవి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో మగ్గించుకుందాం. ఉసిరికాయ పేస్టు ఆయిల్లో మగ్గి దగ్గర పడుతున్నప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి.
పసుపు కారాన్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. ఇలా ఆయిల్లో బాగా మగ్గించుకున్న ఉసిరికాయ పేస్ట్లో రసానికి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఉసిరికాయ పులుపును బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టి బాగా మరగనివ్వాలి. ఈ రసం ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటుందండి. గుండె ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకి ఉసిరి చాలా మేలు చేస్తుందండి. ఇన్ఫెక్షన్లు రాకుండా సీజనల్లో వచ్చే వ్యాధుల విషయంలోని ఈ ఉసిరికాయ చాలా హెల్ప్ చేస్తుంది. రసం బాగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న ముద్దపప్పును కూడా వేసి బాగా కలుపుకోవాలి. రసంలో ఇలా పప్పును వేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుందండి. ఈ రసాన్ని రైస్లోకే కాదండి, టిఫిన్లో కూడా తీసుకోవచ్చు. ఇందులో సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని చివరిగా చిన్న బెల్లం ముక్కను కూడా రసంలో వేసుకుని మరిగించుకోవాలి. రసంలో ఇలా బెల్లం వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. రసం బాగా మరిగిన తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీరని జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చలికాలంలో వచ్చే రొంప, దగ్గు వ్యాధుల నుంచి ఉపశమనం పొందడానికి తప్పకుండా ఈ రసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.